కేవలం కల ఉండడంతో సరిపోదు, మీ కలను సాకారం చేసుకోవాలి. కలగనడం ప్రారంభం మాత్రమే. అది వాస్తవం కావాలంటే ఆ కలను నువ్వు అంగీకరించాలి. ఆ కలలో విశ్వాసం ఉండాలి. ఆ కల సాధించడానికి కృషి చేయాలి. మీరు ఒక కల కని ఆ కలలో విశ్వాసం ఉంచి కాపాడుకుంటే అప్పుడు ఆ కల ఎదగడం ప్రారంభిస్తుంది. ఇంకా మీ కలలను నాశనం చేసే, ఉక్కిరి బిక్కిరి చేసి గొంతు నమలి చంపేసే కలుపు మొక్కల గురించి కూడా కాస్త జాగ్రత్త పడాలి. ఈ కలుపు మొక్కలను కళ విధ్వంసకారులు అని కూడా అంటారు. ఈ కళ విధ్వంసకారి ఎలాంటి వాడంటే భూత వైద్యుడు లాంటివాడు. భూత వైద్యుడు కేవలం భూతాన్ని మాత్రమే తరిమేస్తాడు, భూతాన్ని మాత్రమే నాశనం చేస్తాడు. మరి ఈ కళ విధ్వంసకారి యొక్క పని ఏమిటంటే మీ కలలను నాశనం చేయడం, మిమ్మల్ని ఎదగకుండా నలిపేయడం. అంతేకాదు, ఈ కళ విధ్వంసకారికి మరియు ఆ భూత వైద్యునికి అనేక భేదాలు ఉంటాయి. భూత వైద్యుణ్ణి మీరు గుంపులో తేలికగా గుర్తించగలరు. వాళ్ళ దగ్గర ప్రోటాన్ ఫ్లెక్స్, జిప్పర్లు, వింతైన కార్లు, వింతైన దుస్తులు ఉంటాయి. భూత వైద్యునికి ఒక మైలు దూరం నుంచే గుర్తించగలరు. కానీ కళ విధ్వంసకారులు అలా ఉండరు. గుంపులో ప్రత్యేకంగా ఉండరు. వాళ్లకు వింతైన దుస్తులు కానీ ప్రత్యేకంగా గుర్తించబడేటువంటి లక్షణాలు కానీ ఉండవు. వారు మీలాగా నాలాగా సర్వసాధారణంగా ఉంటూ మన చుట్టే ఉండొచ్చు. నిజానికి వాళ్ళు మీ ఉత్తమ స్నేహితుల్లాగా, సహ విద్యార్థుల్లాగా, తోటి ఉద్యోగులలాగా, మీ బంధువుల్లాగా కూడా ఉండొచ్చు. ఒకసారి మీరు కళ విధ్వంసకారిని గుర్తిస్తే మీకు మూడు ప్రయోజనాలు ఉంటాయి. అవి వాళ్ళను కళ తయారు చేసే వాళ్ళుగా మార్చడం, రెండవది సంభావ్యతల గురించి వివరించి వాళ్ళను ఉత్తేజపరిచి ప్రోత్సహించడం, మరి మూడోది వారి నుంచి దూరంగా వెళ్ళిపోవడం లేదా వాళ్ళను తొలగించుకోవడం. ఒకవేళ మీరు అలా చేయలేకపోతే వారు మీ కలలను నాశనం చేస్తారు, మిమ్మల్ని అగాధాలలోకి తీసుకెళ్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.